ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్న అల్లూరు జిల్లా పోలీసులు ఈ మేరకు అదనపు శివకిషోర్ ఆధ్వర్యంలో చింతపల్లి జీకే వీధి కొయ్యూరు మండలంలో ఇరవై ఐదు నాటు తుపాకీలు స్వాధీనం చేసుకున్న పోలీసులు చింతపల్లి అదనపు ఎస్పి ప్రతీప్ కిషోర్ విలేకరుల సమావేశంతో మాట్లాడుతూ అప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు కాబట్టి మ్యాక్సిమం డిపాజిట్ చేయండి ఇప్పటివరకు మన చిత్తపల్లి సబ్ డివిజన్ ఐఎస్ మనం ఒక ట్వంటీ ఫైవ్ వెపన్స్ వరకు డిపాజిట్ చేశాము అందులో కూడా మన ఎస్ఐ అరుణ్ ఎస్ఐ చిత్తపల్లి బాగా ప్రజల్ని మోటివేట్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించి అత్యధికంగా ఒక పది వెపన్స్ ఈరోజు డిపాజిట్ చేయించడం జరిగింది మిగిలిన వాళ్ళు కూడా ఎవరెవరు ఉన్నారో స్వచ్ఛందంగా వచ్చి డిపాజిట్ చేయడం మంచిది ప్లస్ ఈ భద్రతా దళాలు కూడా కుంబింగ్ కూడా చేస్తుంటారు కాబట్టి ఈ హంటింగ్కి పోవడము ఈ వెపన్స్ కలిగి ఉండడము కూడా మీకు ట్రబుల్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది అనుమానించడం జరుగుతుంది తర్వాత అనుమానంతో మిమ్మల్ని ఎప్పుడైతే పట్టుకుంటారో ఆ కేసు కంపల్సరీగా రిజిస్టర్ చేయాల్సి వస్తుంది దానివల్ల మనం నష్టపోతాము అది లేకుండా ముందుగానే ఏదైనా ఉంటే మీరు వెపన్స్ సరెండర్ చేయండి సో ట్వంటీ ఫైవ్ వెపన్స్ రకరకాల ఊర్ల నుంచి మనం సరెండర్ చేయించడం జరిగింది కొన్ని కొన్నిసార్లు ఎవరంటే వెపన్ వృద్ధి కూడా అయి ఉంటుంది అందరు కలిసి వేటకాడము ఇటుకల పండుగ తర్వాత వేటకెళ్ళడము వెళ్ళడము ఇట్లాంటివి ట్రెడిషన్స్ ఎప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి మనము వాళ్ళందరి మీద కేసెస్ రిజిస్టర్ చేయకుండా స్వచ్ఛందంగా ప్రోత్సహిస్తున్నాం మనందరూ రిజిస్టర్ చేయడానికి ఇవి మొత్తం మన చింతపల్లి సబ్ డివిజన్ అంతా కలిపి ఒక ట్వంటీ ఫైవ్ వరకు మనకి సరెండర్ చేయడం